నమస్తే అండి, నా పేరు కె రత్న కుమారి అండి. మేము కొల్లూరు నుంచి వచ్చాము, బాపట్ల జిల్లా. నాకు గాల్ బ్లాడర్ బాగోకపోతే మధు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చాము. అప్పుడు శ్రావణ్ సార్ గారు నన్ను టెస్ట్ చేశారు. పరీక్ష చేసి, అమ్మ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, సర్జరీ చేయాలన్నారు. అది కూడా కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేస్తామమ్మా, తక్కువ ఖర్చే అవుతుంది అని చెప్పారు. అలాగేనని మేము కూడా ఒప్పుకొని చే చేయించుకున్నాము. సార్ గారు బాగా కేరింగ్ తీసుకుని పలానా ఐదో తారీఖున నాకు సర్జరీ చేశారు. నాలుగు గంటల శ్రమించి సార్ గారు నా కోసం మంచి రికవర్ అవ్వేలాగా శ్రమించి ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యేలాగా చేశారు. సార్ గారు ప్రతి క్షణం కూడా ప్రతిరోజు ఆయన చాలా కేరింగ్ తీసుకున్నారు. నన్ను రెండు రోజుల్లోనే రికవర్ అయ్యేలాగా చూశారు. అలాగే వాళ్ళ నర్సులు కానీ ఆయమ్మలు కానీ బాగా చూసుకున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి.